బోల్తపడిన కార్, దిక్కుతోచని స్థితిలో కేసీఆర్ సార్. రంజుగా రసవత్తరంగా సాగుతుందనుకున్న కొంగరి కలాన్ ప్రగతి నివేదిక సభ కాస్త కొండెక్కి ప్రజల ఆవేదన సభగా మారింది. మాకు ఎదురు లేదు, మమ్మల్ని ఎవరూ ఆపలేరని ఇన్ని రోజులు ఆడిందే ఆట పాడిందే పాటగా సాగింది ఎవ్వారం. కానీ ఇప్పుడు జరిగిందేమిటో అర్థమయ్యేసరికి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది మన గులాబీ సార్కు. సభలో ఉన్న వాళ్ళకి ఆయాసం, టీవీ చూస్తున్న వాళ్ళకి నిరుత్సాహం తప్ప ప్రజలకు ఒరిగిందేమీ లేదన్న ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శి నిమ్మతి మహేందర్ రెడ్డి. వివరాల్లోకి వెళ్తే సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ఓటమి గ్రహించి మెత్తబడిన కేసీఆర్ పదే పదే నన్ను నమ్మండి అని ప్రాధేయపడటం చూస్తే కేసీఆర్ ను ప్రజలు నమ్మడం లేదని సార్కు అర్థమైందని, సుక్క ముక్క పెట్టి సభకు పిలిచిన 25 లక్షలు కాదు 10 లక్షల మంది రాలేదని, మళ్లీ మళ్లీ నీ మాయమాటలు నమ్మి మోసపోవడానికి తెలంగాణ ప్రజలేం గొర్రెలు కాదని మహేందర్ రెడ్డి అన్నారు.
రంగారెడ్డి జిల్లాలో కొంగర కలన్ ప్రగతి నివేదన సభ, అది ప్రగతి నివేదన సభ కాదు, ప్రజల ఆవేదన సభ. మరి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు మరి 25 లక్షల మంది కావాలని చెప్పేసి మరి స్థానికంగా ఉన్నటువంటి తెలంగాణ ఎంపీలకు, ఎమ్మెల్సీలకు, ఎమ్మెల్యేలకు మీ నియోజకవర్గాలలో కనీసం 50,000 నుంచి 70,000 మంది దాకా తీసుకురావాలని చెప్పేసినటువంటి, ఎందుకంటే మరి తెలంగాణ ప్రజలు ఓట్లు వేస్తారా వేయరా, మరి సభకు రావాలని చెప్పేసి ఆయన మరి ప్రెషర్ చేయడం వల్ల మరి ఈ తెలంగాణ ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు మరి ప్రజలను తరలించమంటే మరి అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాలలో బస్సులను, ట్రాక్టర్లను, వెహికల్లను, ప్రైవేట్ వెహికల్లను మొత్తం ఒక్కొక్క ట్రాక్టర్లలో ఇద్దరు నలుగురు కన్నా ఎక్కువ లేరు. మరి బస్సులలో 10 మందే ఉన్నారు. మరి తెలంగాణలో ఉన్నటువంటి వైన్సులు ఏర్లై పారింది. మరి ట్రాక్టర్ దాంట్లో రెండు కాటన్లు, బస్సులలో 10 కాటన్లు మందు. మరి మహిళలను కూడా మరి కనీసం మహిళలకు మరి క్రూజర్లలో వస్తే కనీసం మహిళలను కూడా గౌరవం ఇవ్వకుండా వాళ్ళని కూడా మందు కూడా వాళ్ళ బాటిల్ పెట్టి మందు తాపించిన చరిత్ర కేవలం టీఆర్ఎస్ మరి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావుకే దక్కుతుంది. మరి తెలంగాణలో ఉన్నటువంటి 25 లక్షల మంది కాదు, ఆ ప్రాంతానికి వచ్చింది 3 లక్షల మంది వస్తే బయట 1,50,000 మంది దాకా తాగుడు తినుడుకు అక్కడ తాగుడు తినుడికే ఉన్నది. ప్రోగ్రాం మరి అనుకున్నట్టు సక్సెస్ఫుల్ లేదు. మరి ఆయన తెలంగాణ ప్రజలు మొత్తం ఏం మాట్లాడతాడు, అసలు ఏం చెప్తాడు అని చెప్పేసి మరి ఉద్యోగాలు బంద్ చేసి, వ్యవసాయ పొలాలు బంద్ చేసి ఆ ప్రాంతంలో టీవీల దగ్గర కూర్చున్నటువంటి రైతన్నలు మరి నిరుద్యోగులు మరి ఏం ప్రకటిస్తారని చూస్తే రైతులకు ఏం ప్రకటించలేదు.
మరి కనీసం నిరుద్యోగులకు ఏమన్నా ప్రకటిస్తా అంటే నిరుద్యోగులకు ఆశ లేదు, దళితులకు ముస్లింలకు ఎలాంటిది ఏం ప్రకటించలేదు. కనీసం మహిళలు కనీసం ఆ స్టేజ్ మీద 600 మంది కూర్చుంటే కేవలం 5గురితో మాట్లాడించినటువంటి ముఖ్యమంత్రి గారు కనీసం ఒక మహిళతో కూడా మాట్లాడలే అంటే మరి తెలంగాణలో ఉన్నటువంటి 50% నీళ్లు మరి గ్రామాలు వస్తున్నాయి, 45% వస్తలేవు. నీళ్ళు ఇవ్వకపోతే నేను ఓట్లాడిగా అంటున్నావు, 6 నెలల ముందే నువ్వు ఇవాళ నీళ్ళు ఇస్తానంటున్నావు. మరి 6 నెలల ముందంటే డిసెంబర్ ఖచ్చితంగా ఎలక్షన్లో పోవాలంటున్నావు. మరి ఇప్పటి వరకు నీళ్ళు అనేది తాగునీరు అనేది ఎక్కడా సరిగా వస్తలేదు, 30% కన్నా ఎక్కువ వస్తలేదు. నువ్వు ఇప్పటి వరకు అయితే ఫెయిల్ అయినావు. రాబోయే రోజులలో 70 సీట్లు 100 సీట్లు వస్తాయన్నావు, కానీ 35 సీట్ల కన్నా ఎక్కువ దాటి అని చెప్పేసి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా నీకు చెప్పింది. ఆ బాధతోటే నువ్వు నిన్న ఎలాంటి ఆ ప్రోగ్రాంలు ఎలాంటి మాట్లాడలేకపోయినావు. మరి ఎమ్మెల్యేలు నిరుత్సాహపడ్డారు, మీ కార్యకర్తలు మీ లీడర్లు అంతా నిరుత్సాహంతో వచ్చిన జనం కూడా తిట్టుకుంటూ వెళ్ళిపోయారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. ఈ ప్రాంతంలో మరి జనగామ ఎమ్మెల్యే మరి కనీసం 25,000 మందిని తీసుకొస్తున్నానని చెప్తే 5,000 మంది కన్నా ఎక్కువ ఈ ప్రాంతం నుండి పోలేదు. మరి ఖచ్చితంగా జనగామలో కాంగ్రెస్ జెండా పొన్నాల లక్ష్మయ్య గారు ఖచ్చితంగా గెలుస్తాడు. మరి ఇక్కడ పాలకుర్తి జంగారావు రెడ్డి ఖచ్చితంగా గెలుస్తాడు. అక్కడ ఉన్నటువంటి నాయన రాజేందర్ రెడ్డి కూడా కనీసం 50,000 మెజార్టీతో తను కూడా గెలుస్తాడు. మరి అక్కడ దొంతి మారెడ్డి గెలుస్తాడు. మరి ములుగు సీతక్క కూడా 50,000 మెజార్టీతో గెలుస్తుంది. మా వరంగల్ జిల్లాలోనే కనీసం 9 సీట్లు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. నల్గొండ, మహబూబ్నగర్, కరీంనగర్ ప్రతి జిల్లాలలో కూడా కాంగ్రెస్ కైవసం చేసుకుంటుంది. కనీసం 90 సీట్లు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. రాహుల్ గాంధీకి సోనియమ్మకు కానుకగా తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకే మొగ్గుతారు, కాంగ్రెస్ పార్టీకే ఓట్లేస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అనుకున్నాను. జై కాంగ్రెస్.